ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద సాక్షి కేఎస్ఆర్ కొన్ని కామెంట్స్ చేశారు. అవి ఏంటి అనేది చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చేసిన తప్పే పదే పదే చేస్తున్నారు. ఏడాదిన్నర పాలనలో టీడీపీ, జనసేన, బీజేపీల కూటమి ప్రభుత్వం చేసిన మంచి ఏమిటో చెప్పుకునే బదులు గత సీఎం జగన్ మీద విమర్శలు ఎక్కువ పెట్టేందుకు వృధా ప్రయాసపడుతున్నారు. జగన్ మీద అనుచిత వ్యాఖ్యల ద్వారా తమకే నష్టం జరుగుతుందన్న విషయాన్ని విస్మరిస్తున్నారు. ప్రభుత్వ వైఫల్యాన్ని మరీ ముఖ్యంగా ఇటీవల కాలంలో వెలుగులోకి వచ్చిన నకిలీ మద్యం వ్యవహారం నుంచి ప్రజల దృష్టిని మరల్చేందుకు ఆయన పడుతున్న పాట్లు అన్నీ ఇన్ని కావు. వైన్ షాపులకు అనుబంధంగా పర్మిట్ రూముల్ని అనుమతి ఇవ్వడం, రాష్ట్ర వ్యాప్తంగా వేలాది బెల్ట్ షాపులకి తలెత్తడం ఈ కూటమి ఘనతే అనే ఆరోపణ ఉంది. ఏ రకంగా చూసినా ఇవేవి ప్రజలకు మేలు చేసేవి కానే కావు. కానీ ఈ విషయాన్ని కప్పిపుచ్చేందుకు చంద్రబాబు ఎన్నికల్లో జగన్ ఓటమిని చూపిస్తున్నారు. రాజకీయ ఓటమిని నరకాసురవాదతో పోలుస్తున్నారు. పోనీ ఇదేం కొలమానం అనుకుందాం. అప్పుడు చంద్రబాబు నేతృత్వంలోని టీడీపీ 3 సార్లు ఎన్నికల్లో ఓడిపోయింది. అంత రాక్షసంగా పాలించారు కాబట్టే ఓడిపోయామని చంద్రబాబు ఒప్పుకుంటున్నట్ల. చంద్రబాబు కుమారుడు సకల శాఖ మంత్రిగా పేరు తెచ్చుకున్న లోకేష్ జీవితాంతం తానే ఆంధ్ర రాష్ట్రాన్ని పాలించాలని ఆశ ఉండడాన్ని తప్పట్లేము. కానీ అందుకు రాక్షస పాలనని, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మార్చుకుంటే మాత్రం భంగపడక తప్పదు. ఏడాదిన్నర కాలంలో వైసీపీ నేతలు, కార్యకర్తలు, సోషల్ మీడియాకు చెందిన పలువురు మీద అక్రమంగా కేసులు బనాయించి ఈ చరిత్ర కూటమి ప్రభుత్వానిది. తాజాగా కందుకూరు సమీపంలో దాకారాంపాడు వద్ద లక్ష్మీనారాయణ అనే వ్యక్తి వాహనంతో ఢీకొట్టి హత్య చేశారన్న కథనం కూటమి ఏలుబడిలో శాంతి భద్రతల పరిస్థితికి దర్పణం. కారణాలు ఏవైనా ఈ కేసులో ఆరోపణల మీద పోలీసులు సకాలంలో నిష్పాక్షికంగా విచారించుంటే ఇంత పెద్ద సమస్య అయ్యేది కాదు. రెండు కులాల మధ్య చిచ్చు రేగేదే కాదు. కాపు సంఘాల నేతలు ప్రభుత్వం మీద బహిరంగ విమర్శలు దిగాల్సిన పరిస్థితి నివారించి ఉండొచ్చు. ఈ వ్యవహారంలో ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే ఎందుకు గోప్యంగా ఉంచారు అన్నది. కొన్ని నెలల క్రితం ప్రకాశం జిల్లాలో టీడీపీ నేత వీరయ్య చౌదరి హత్యకు గురైతే చంద్రబాబుతో సహా పలువురు మంత్రులు, టీడీపీ నేతలు హుటాహుటిన అక్కడికి తరలి వెళ్లారు. మద్యం, భూమాఫియాల్లో భాగస్వామిగా ఉన్నారన్న ఆరోపణలున్నా, పార్టీలోని వర్గ విభేదాలే హత్య కారణమన్న అంచనా ఉన్నా వీరందరూ హడావుడి చేశారు. మరి లక్ష్మీనాయుడు కేసు వ్యవహారంకి వస్తే అంతా మారిపోయింది. హత్య జరిగితే రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేశారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. జనసేన నేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తమ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి జనసేన అభిమాని హత్యకు గురయ్యారని తెలిసినా ఎందుకు పరామర్శించలేదనే ప్రశ్న ఉంది. అధికారాన్ని అనుభవించాలన్న పవన్ కళ్యాణ్ బలహీనతని టీడీపీ బాగానే వాడుకుంటుందన్న ఆరోపణలు ఇందుకే వచ్చాయి. హోంమంత్రి అనిత, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణలు అక్కడికి అసలు విషయం పక్కన పెట్టి వైసీపీ మీద విమర్శలకు ప్రాధాన్యత ఇచ్చారు. ప్రభుత్వం వైపు నుంచి తప్పేమీ లేకపోతే హత్యకు గురైన లక్ష్మీనాయుడు కుటుంబానికి ఎందుకు ఆర్థిక సాయం, భూమి కేటాయింపు ప్రకటించారనేది ప్రశ్న. ఈ రకంగా సాయం చేయడానికి టీడీపీ మద్దతుదారుడైన మాజీ పోలీసు అధికారి ఏబీ వెంకటేశ్వరరావు కూడా తప్పుపట్టారు. కుల రాజకీయాలు, శవరాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న 5 ఏళ్లు టీడీపీ జనసేనలు అచ్చంగా కుల మత రాజకీయాలు చేసి ప్రజలను రెచ్చగొట్టేవని ఆరోపణ ఉంది. ఎక్కడైనా దేవాలయంలో ఏదైనా ఘటన జరిగితే వెంటనే అక్కడ వాలిపోయి మత రాజకీయాలు చేశారనే ఆరోపణ ఉంది. విశాఖపట్నంలో తాగి గొడవ చేస్తున్న ఒక డాక్టర్ని పోలీస్ కానిస్టేబుల్ అరెస్ట్ చేస్తే దళిత డాక్టర్ అంటూ కుల రాజకీయం చేసింది టీడీపీ అనే ఆరోపణ ఉంది. అతను అనారోగ్యంతో మరణించిన వైసీపీ కారణం అంటూ అన్యాయంగా ప్రచారం చేశారనే ఆరోపణ ఉంది. పల్నాడులో చంద్రయ్య అనే వ్యక్తి వ్యక్తిగత తగాదాలు మరణిస్తే వెంటనే బీసీ నాయకుడిని చంపుతారా అంటూ చంద్రబాబు అక్కడికి వెళ్ళి పాడిమోసిన పరిస్థితి ఉంది. ఇది కుల రాజకీయం, శవ రాజకీయం అంటూ కేఎస్ఆర్ తన కేఎస్ఆర్ కామెంట్స్లో మండిపడ్డారు.